నాదా ఒక మాట చెప్తున్నా, ఇంటావా?
ఏంది? ఏమదో ఇంత చెప్పు,
ఇంటావు కదా? ఎగురకు అరికలేస్తుంది.
చెప్పే ఏ మాట చెప్పు.
నాదా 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 ఓ నాదా ఓ నాదా ప్రాణేశ్వర, ఇవాళ ఈ రోజు నాదా నాకు బామ సాది ఎందుకు వేలేమంటున్నావు నాదా? నాదా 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 నేను ఏమంటే చెప్పాలి, ఏనాడు వలకలే నాడు నాదా. అప్పుడు ఏళ్ళకి మనసు లోపల దుర్బుద్ధి పుట్టింది. ఏమంటే బుద్ధి పుట్టిందంటే అందరికన్నా చిన్నవాడు రారాజు మళ్ళీ రాజ్యం ఎందుకు ఏలాలే, మా వాళ్ళు ఏమో అందరికన్నా పెద్దవాళ్ళు వ్యవసాయాలు ఎందుకు వేయాలి, అందరికన్నా చిన్నవాడు రాజ్యం ఎందుకు ఏలాలని. నాదా ప్రాణేశ్వర నాదా నాదా ఒక మాట నాదా నీకు చెప్పాను, నీకంటే ఎక్కువ నాకు నాకు ఎవరు, నాకంటే ఎక్కువ నాకు నీకు ఎవరు, పుణ్యమాని పురుషుడా భూములో భర్తతోని భాగ్యము భాగ్యవంతుడే నాదో, పురుషుతోని పుణ్యము పుణ్యవంతుడే నాదో, భూమితోని మోక్షము మోక్షవంతుడే నాదో. ఓ నాదా ప్రాణేశ్వర, ఇవాళ ఈరోజు ఒకడు చెప్తున్నారా బాబా సతీ ఎందుకు నువ్వు అంటున్నావు కానీ అందరికన్నా చిన్నవాడు మీ తమ్ముడు రావ రావా నువ్వు రాజు ఎందుకు వెళ్తున్నావయ్యా? అందరికన్నా పెద్దవాళ్ళు వారు అన్నదమ్ములు మీరు ఉన్నది ఏనాడు అంటే నందకిచ్చే రాజాల్లో మరి ఎత్తు దోగలు కట్టుకొని ఎర్రికాము నువ్వు వ్యవసాయం ఎందుకు వెయ్యాలి? వద్దు వద్దు
ఎందుకురా
నువ్వు ఎంత ఎడ్డివానివి, ఎంత గుడివానివి ఉన్నాయో అయ్యలారా. నాదా నీకన్నా బుద్ధి ఉందా?
ఏమైంది? ఏంది అబ్బా
నీకన్నా జ్ఞానం ఉందా? ఎంతో ఎంతో మొక్కలు పని చేస్తావు వాడుతావు, ఇంత ఎగిరం లేదవ్వా, మనిషి పెరిగిండు.
ఇట్లా కొడతారా మొగవాడిని? ఇట్లా పిల్లలకి ఇట్లా కొడతారా?
ఊకో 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 వాడుకో మంది ఊకోకు.
ఆగో కొడతారట.
కొట్టారు కొట్టారు కదా.
పొడవకే ఇంటికాడ అది కొడుతున్నా నువ్వు కూడా కొడుతుంది.
ఆ నువ్వు చక్కగా చెప్తున్నావు సంసారం అని.
పొడిపించుకొని ఇట్లా చూడుకో.
నీ సంసారం మొత్తం ఏడు మొత్తం పిల్లలు మొత్తం ఉన్నదా నీకు ఇంకా?
జర మందిలో మానం తీయకి నీ దండం పెడతా, నీకు మానం లేక మాట్లాడు.
ముయ్
నిన్
ఆగో బాగా గుంజి కొత్త నాలుగరా
ఏం గుంజుకోతావు? మీరు యాద చేయకూడదు, అది ఏది కోసినా కొత్తది.
పిసికి పిసికి చంపుతా. గునుగే గునుగే
నీకు ఆడికే సందు నాదిరా. అవే నా తమ్ముడేమో రామరామ అనుకుంటా కొల్లాపురి పట్టణం లోపల రాజ్యం ఏలుతున్నాడు.
నాదా
నాదా మీ తమ్ముడేమో ఎందుకు రాజ్యం ఏలాలి, మీరు ఎందుకు వ్యవసాయాలు చేయాలి అని అంటున్నావు.
మనకేం తక్కువ, మీరు పెద్దోళ్ళు ఉన్నారు.
అవే అందరికన్నా చిన్నోడు మా తమ్ముడు మల్లయ్య.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆగు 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 ఆగు.
వాడు చదువుకున్నోడు, విద్యావంతుడు, బుద్ధివంతుడు, వానికి నాలుగు విద్యలు ఎరక. అయ్యో పోయేటోళ్ళు వారి ఇంటికి మాకేం పర్వాలేదు, లొలి పెట్టకూరి.
ఆ
వాళ్ళ పోర వాళ్ళ చిన్న పోరగాళ్ళు ఎడితే ఈ బల్ల కింద ఇది
సరే నాదా.
వానికి నాలుగు విద్యలు ఎరక, నాలుగు బుద్ధులు ఎరక.
ఆ
చదువుకున్నోడు రాజ్యం ఏలుతున్నాడు కాబట్టి కొల్లాపురి పట్టణం చక్కదనంగా ఉన్నది.
ఆ ఆ
అదే మాకు ఈ వ్యవసాయం తప్ప మాకు ఇంకో పని తెలియదు.
మీరు ఏలుముద్రనేనా?
ఇక మరి ఇదే.
చదువు రాదు. అయితే
మరి ఇప్పుడు ఏం చేద్దాం అంటున్నావు?
అయితే మీ తమ్ముడు రాజ్యం ఎందుకు వెళ్ళాలి, మీరు ఎందుకు వ్యవసాయం చేయాలి? మీరు రామ రామను రాజ్యం వెళ్తే మేము బంగారు తుమ్మిదే కామే కాలేసి మేము కూర్చుంటాము. మీ మళ్ళీ మనం ఈ రాజ్యం వెళ్తే మనం బంగారు బతుకు, మనం ఎట్లా బతుకుతాం అనుకున్నాం రాదా?
చూసుకుంటున్నది. అయితే మా తమ్ముడేలా రాజ్యం మనం ఏలాలంటావు.
మనం వెళ్ళాలి. గుంగులవుతుంది.
ఒక్కటే మా తమ్ముడు రాజ్యం వెళ్ళా ఒకటే, మేము వెళ్ళా ఒకటే. నా రక్తం కాదా, నా తమ్ముడు కాదా?
ఆ గిట్ల గిట్ల బట్టి మన సంసారం వెలుగడగలుగుతుంది. గిదే గిదే నీ తమ్ముడు అంటావు, నీ ఎద్దు నీ ఎద్దుతో పట్టుకుని నువ్వు ఇదేనా? ఎప్పుడు తమ్ముడైనా ఎప్పుడు ఎద్దుతో పట్టుకుని ఓడేనా? మనం బతకద్దా? పేరు రావద్దా? మనం పెద్ద కావద్దా?
బతుకుతున్నాం కదా, ఇంకేం
మనం రాజ్యం వేయొద్దా? నాదా ఒక మాట చెప్తున్నా.
ఏం చెప్తావు? ఏంది నీ బాధ ఏంది నీ అవ్వ?
ఇప్పుడు మనం మీరు అన్నదమ్ములు చేస్తారు, మీ తమ్ముడేమో రాజుల కష్టం కూర్చొని రాజ్యం అంతా చేస్తారు, అందరు కష్టాలకు వెళ్తారు, దాని ధర్మం చేస్తారు. మీరు చేస్తే ఎందుకైనా మంచిపోయింది. ఒక మాట చెప్తున్నా నాదా, నాదా నాదా ప్రాణేశ్వర, ఇప్పుడు ఒక మాట చెప్తున్నా నాదా, వెయ్యలున్న సావు అబ్బో నాదా ప్రాణేశ్వర, పొత్తులంటే పోనాదా ఏడు నాదా, ఓ పొత్తుంటే పోనాదా ఏడు నాదా, ఓ నాదా ప్రాణేశ్వర, ఎన్ని రోజులు ఉన్నా కానీ పొత్తు ఉన్నన్ని రోజులు మన పోరు లేదు నాదా.
ఏంటిదో?
ఏడు వరకు మేలు ఉంటుంది, ఏడు వరకు మనమే వండుకొని తింటాము. మన మన రూపాయి మనకు వస్తే నాదా. పొత్తు ఉన్న గద పంపు చీర అవుతున్నాయి, మరి గద పచ్చి పులుసు అవుతుంది, గద పప్పు అవుతున్నాయి నాదా ప్రాణేశ్వర. అదే ఏడు పడ్డామనుకో రోజుకు కౌసు వందలు అవుతాయి, నిలుసు వందలు అవుతాయి, కళ్ళు అవుతాము అని నాదా ప్రాణేశ్వర. ఎన్ని రోజులు పొత్తుంటే కానీ మన పోరు తప్పలేదు నాదో. అయ్యయ్యో నాదో దయగల నాదా ప్రాణేశ్వర. పొత్తుల ఒకనాడు ఉండద్దు, ఏడు పడదాం, మన కష్టమే మనం చేసుకుందాం.
పొత్తులుంటే పోరు, ఏరు పడితే మేలు.
మేలు
అందుకే అంటారు మీ ఆడల తోడల పొగ దూర పో.
ఏ ఎందుకు?
అగో కొత్తగా లగ్గం ఆయి ఆడ నెల రెండు నెలలు పోయి మూడు నెలలు పడని ఇక మొగ ఇంటి బయటకెళ్ళి పనికి వచ్చిన మొగని విడుతుందట.
ఆ ఆ ఆ ఆ ఆ
నాదా మనం పడదాము, నాదా మనం పడదాము, ఏంటిదే ఏరు పడదాం అంటున్నారు.
ఆ ఎందుకయ్యా?
ఎందుకంటే అవగారింటి కాడ రోజు కౌసులు ఇస్తున్న పానమాయ, అత్తగారింటికి వచ్చే వరకల్లా పచ్చి పులుసు పప్పు మెతుకులే నాయ.
ఆ అగో మరి సుఖంగా బతుకులే.
దీని పనులన్నీ గులగుల పెట్టబట్టే ఎట్లా ఏరు పడాలి.
ఆ ఎట్లా? ఆ
ఏరు పడితే మన తిన్న అడిగేటోడు ఉన్నాడు, పన్ను అడిగేటోడు ఉన్నాడు, పని చేసిన అడిగేటోడు ఉన్నాడు, చేయకుండా అడిగేటోడు ఉన్నాడు.
ఆ
ఇక దాన్ని ఇచ్చా దాన్ని రచ్చా దీన్ని నోట్ల మందు.
అంటే అడిగి తగ్గురమ్మా.
అరే వరుస వరుస. అందుకని అడుగురి కొత్తగా లగ్గం చేసుకున్న కోడళ్ళు ఉంటాయి ఎంతమంది లేరా ఇలా?
ఉన్నారు ఉన్నారు ఎంతమంది
రేపు పొద్దుగల్లా అడుగురి మా అత్తకు మామ ఇది ఏడు పడతామని అనురి.
ఏరు పడాలి గట్ల కాదు, మంచి అడిగి తగ్గురమ్మా.
అగో ఈ ఆడోళ్ళు సక్కనోళ్ళు కాకనే మొగోళ్ళు అందరూ అన్నదమ్ములు సాగు తనుకున్న మోపైతారు, గుద్దుకున్న మోపైతారు.
మీరు చేయబట్టి మీకు మీకు పడి రాక
మీరు చేయబట్టి ఏమంటారు చూడు, మూడు చుట్లు కలిసి ఉంటాయి కానీ మూడు శిఖలు ఒక దగ్గర కలిసి ఉన్నాయి.
మరి
ఒక్కటే మనం ఏరు పడదాం అంటున్నాం.
అర్థం మన రూపాయి
ఈ కొల్లాపురి పట్టం లోపల ఏరు పడదామంటే రాజాగరాజులు దేవాల దేవతలు ఏ దేవతల కింద మనం దెప్పల పాలైతే
అవసరం లేదు. ఆరు వాళ్ళు కొల్లాపురం ఏడు వాళ్ళు పెడదాము, మనది మనం అనుకుని తిందాం, మనది మనకు కావాలి.
ఏమైతుంది? పొత్తులుంటే ఏమైతుంది చెప్పు.
ఏడు పడదామని నేను ఉన్నాను పో అన్న మా అవగారింటికి, అవగారింటికి
ఏడుకోతావు ఏడికి? నీ బాంచన అదే నువ్వు అవగారు ఏడికి పోతే నాకు ఫుడ్ బంద్ అవుతుంది, బెడ్ బంద్ అవుతుంది. ఇంకా ఫుడ్ బంద్ అయితే బతుకు కనుక బెడ్ బెడ్ బంద్ అయితే బతకలేదు.
బతకవా? మరి నేను ఏడు పడదాం,
ఏరు పడదాం అంటున్నావా? ఖచ్చితంగానా?
ఖచ్చితంగా పడదాము. పొద్దుగా లేచినట్టు నువ్వు ఇంట్లో వండుకోలేదు, ఆవుల పాలు గోల పాలు విండద్దు, బయటకు పోవద్దు. నీకు ఏది ఉన్నా లోపలే
నువ్వు అన్ని పెడతావా?
అన్ని పెడతా, అన్నం పెడతా, నీళ్ళు పెడతా, అన్ని పెడతా.
పాలు ఇస్తావా?
ఏ
నేను షాయి తాగుతా, నేను పాలు కాగబెట్టిస్తావా అంటున్నా.
ఆ ఆవు పాలు విండి పాలు పెడతా, చాయ్ పెడతా.
నువ్వు నవ్వకే సాయ, నువ్వు నవ్వకే జరా, నువ్వు నవ్వి నవ్వి నా ఇల్లు పుచ్చుకున్నావు.
అన్ని పెడతాం, మనం ఇంట్లోకి బయటకు వెళ్ళవద్దు. ఆవుల పాలు గోవుల పాలు అసలే ఉండదు, మనం వ్యవసాయం చేయలేదు.
అయితే ఏరు పడదాం అంటారు.
పడదాం.
అప్పుడుగా పాపకారి ఉండదు ఏమన్నది నాదా, పొత్తులుంటే పోరు నాదా, ఏరు పడితే మేలు నాదా, నూరేనున్న సాగు తప్పబోదు, ఎన్నెన్నున్న ఏరు తప్పబోదు నాదా. అందరికన్నా చిన్నవాడు రారాజు మల్లయ్య రామ రామ అనుకుంటా రాజ్యం ఏలుతున్నాడు. మా ఎరక సీరి వచ్చిన తోటి ఆరారు అందరికన్నా చిన్నది పసిడిగాళ్ళ పద్మాదేవి బంగారు టుంగుటి అలా కూర్చుండి తూలపరమాగుతున్నది. ఇయ్యల మేము దాని చేతి కింద దాసి పని చేసే రకం వచ్చింది నాదా. అందుకని ప్రాణేశ్వర మనం ఏరువాడదాము నాదా అనవరకల్లా అప్పుడు చూసిన నాయన గురువు మొగళ్ళైనా గాని భార్య మాటలు పట్టుకున్నారు కాదు దేవుడా, భార్యల మాటలు పట్టుకున్నారవా. ఇప్పటికైనా అప్పటికైనా ఆడిదంటే ఆగబోదు, గుర్రం ఉరికితే దొరకబోదు. ఆడిదంటే ఆడి శక్తితో సమానం అన్నారు ఎవలాల. అది గాజులు పెట్టుకున్న గయ్యాడి కులం, బట్టలు పెట్టుకున్న మదరు చోదు కులము, అది ఉండలేని దండు కులము, ఉల్లారం లేని మొండి కులం అయ్యా. వదిన మండలక్కమ్మ చెప్పిన మాటలు పట్టుకొని ఆరుగురు కాపళ్ళైనా కానీ ఎవరి రూములలో వాళ్ళు ఎప్పుడు ఉండరవా. ఓరి తెల్లంగా తెల్లారు పట్టరా రామ ఓ రామా, తెల్లంగా తెల్లారు పట్టరా రామ ఓ రామా, ఇదో తెల్లగొల్లు ఏమంటారా రామ ఓ రామా. తెల్లంగా తెల్లారుతున్న తెల్లగోళ్ళు ఊతున్నది, గొర్రెలు ఊసి భూమిలో తెల్లవారుతున్నది ఆట. అయ్యో ఐదు గట్టల అయ్యాల ఆయనే రామో రామా. ముసి ముసి మబ్బులు ఐదు గట్ట అవుతున్నదవ్వా. ఈ ఆరుగురు కాపళ్ళు రోజు పొద్దుగల ఏమి చేసేటోళ్ళు? ఆవుల మంద కాడికి పోయి, ఆవుల తొట్టలకు పోయి, గోవుల తొట్టలకు పోయి, ఆవుల పాలు వినేటోళ్ళు, గోవుల పాలు వినేటోళ్ళు ఈ ఆరుగురు కాపళ్ళు. ఐదు పోయి ఆరు అవుతున్నది, ఆరు పోయి ఈ ఏడు పట్టే సమయం అవుతున్నది. కానీ ఒక్క కొడుకు ఎత్తలేడు, ఆవుల కాడికి పోతలేడు, గోవుల కాడికి పోతలేడు, ఆవుల పాలు విడతలేడైనా. అయ్యో ఆవుల మీద రావట్టేనమ్మా రామో రామా, అయ్యో గోవుల మీద రావట్టేనమ్మా రామో రామా. ఒక కొడుకు లేవోడు ఆవుల పాలు విండక బాయ, గోవుల పాలు విండక బాయ, ఆవుల రవట్టే గోవుల రవట్టే నా సంటిలాగా ఏడు పట్టేనమ్మా. అయ్యో కాపుదల నీలమ్మ దేవిరా రామో రామా, అయ్యో తల్లి కల్లా చూసినదిరా రామో రామా.
అయ్యయ్యో ఆనా ఆరుగురు కొడుకులు లేవక పాయే, ఆవుల పాలు విండక పాయ, గోవుల పాలు విండక పాయ, సంటిలాగా విడిచిపెట్టక పాయనా. ఎల్ల ఏడు బట్ట ఎల్ల అవుతున్నదవ్వా. ఈ ఏడు బట్ట ఎల్ల అయినా కానీ ఒక కొడుకు లేవలేదు. ఆవుల కోస నాకు తగులుతుంది, గోవుల కోస నాకు తగులుతుంది అని అయ్యో ఆరుగురు కొడుకులు రామ రామ.
ఆరుగురు కొడుకులున్నారే రామ రామ.
కొడుకుల తర్వాత కాడికి వచ్చి కడకాడ తర్వాత కొడుతున్నదా దేవుడు.
రామ రామ రామ.
కడకాడ దర్వాజ రామ రామ.
కడగడ దర్వాజా రామ రామ.
దర్వాజ కొట్టబట్టే రామ రామ.
దర్వాజా కొట్టబట్టే రామ రామ.
ఆరుగురు కొడుకుల ఇళ్ళల్లో పోయింది, ఆరుగురు కొడుకుల ఇళ్ళల్లో పోయి కడకాడ దర్వాజ కొట్టిన కానీ ఏ కొడుకులు ఎత్తలేడవ్వా. దర్వాజ కాడ చెవు పెట్టి ఏంటంటే లోపలి ఎడుగు విద్దల్లా నాడు కనుకనే భార్య భర్తల గుసగుసలు వినబడబట్టరా. అయ్యో కొడుకులారా, మీకేమైందిరా కొడుక, నిన్న మొన్నటి మందులేసి ఆవుల పాలు విండిరు కొడుకులారా, గోవుల పాలు విండిరు కానీ ఎల్లా ఏడు బట్ట ఎల్లైనా కానీ మీరు ఎత్తలేరు కొడుకు, ఆవుల పాలు వింటలేరు కొడుకు, గోవుల పాలు వింటలేరు రా. మీకేమైందో కొడుకు అని ఆనాడు కాపు తల్లి నీలమ్మ రారాజు మల్లయ్య పేరు కత్తున్నదా దైవమా. కొడుకరార మల్లయ్య రారా రామో రామా. ఓ కొడుక రారాజు మల్లయ్య, ఇయ్యల్ల నా కొడుక మీ ఆరుగురు అన్నగారు ఇవ్వలేదు కొడుక, ఆవుల పాలు వింటలేరు కొడుక, గోవుల పాలు వింటలేరు, సంటిలాగా విడిచిపెడతలేరురా. మూగ పశువుల కోస మనకు జరుగుతుంది కొడుక, ఇప్పుడే నువ్వు ఈ ఆవుల పాలు వింటరా కొడుక, గోవుల పాలు విండు అని ఆ తల్లి నీలమ్మ చెప్పంగానే దేవుడు మల్లయ్యా దేవరాజు మల్లయ్య కళ్ళ తోడు కూడా పట్టేరా దైవమా. అయ్యో భగవంతా, నేను ఎన్నడూ ఆవుల పాలు విండలేదు, నేను ఎన్నడూ గోవుల పాలు విండలేదు దేవుడా. ఇలా నాకు ఆవుల పాలు విండ రాకపాయే, గోవుల పాలు విండక రాకపాయే, నేను ఆవుల పాలు నేను ఎట్లా విండాలే, గోవుల పాలు నేను ఎట్లా విండాలనుకున్నాడు మల్లయ్యా. పాలసల పట్టుకొని ఓ దేవుడా,
పట్టుకొని ఓ దేవుడా,
ఇక పాలసల పట్టుకొని ఓ దేవుడా,
పట్టుకొని ఓ దేవుడా,
ఆవులా దొడ్లల్లా కట్టున్నడా,
ఆవులా దోటలా కట్టున్నాడా,
ఆవులా దొడ్లల్లా ఆవుల దొడ్లల్ల కట్టున్నాడు, గోవుల దొడ్లల్ల కట్టవరకల్లా ఆవులు రవట్టే గోవులు రవట్టే సంటి లాగలేడు పట్టినమ్మా. బంగారు బాణ పట్టుకొని బాణ లోపల పాలు విడుతున్నాను గానాడు భగవంతుని వల్లయ్యా. అయ్యో ఆవుల పాలు కాదు ఓ దేవుడా,
ఆవులా పాలు కాదు ఓ దేవుడా,
అయ్యో పాలన్న విండబట్టే మల్లయ్యరా.
పాలన్న విన్నవటే మల్లయ్యరా.
ఆవుల పాలు విండుతుంటే గోవుల పాలు విండుతుంటే రారాజు మల్లయ్య కొట్టుకున్న అత్తరు సెంటు వాసనకు ఆవులు బెదరబట్టే గోవులు బెదరబట్టేనమ్మా. అయ్యో ఓ దేవుడా రా ఓ దేవుడా,
ఓ దేవుడా ఓ దేవుడా,
నాయనా వెంకరుడా ఓ నాయనా,
శంకరుడా ఓ నాయనా,
అయ్యో నా ఏమి రాతలు రా ఓ నాయనా,
నా ఏమి రాతలురా ఓ నాయనా,
అయ్యో నా ఏమి గీతలు రా ఓ నాయనా
నా ఏమి గీతలురా ఓ నాయనా.
అని లోకాల శంకరునిగా చేసినప్పుడు ఆనాడు వెంకటేశ లోకాల శంకరుని సత్యమందున ఆవులు ఆగుతున్నాయట, గోవులు ఆగుతున్నాయట, ఆవుల పాలు విండుకున్నాడు, గోవుల పాలు విండుకున్నాడు రారాజు మల్లయ్యా. తల్లి రావే నీలమ్మ నీలమ్మ,
నీలమ్మ నీలమ్మ.
ఓ తల్లి నీలమ్మ దేవి, నువ్వు చెప్పినట్టుగా తల్లి బంగారు పాలు లోపల పాలు విండుకొని వచ్చిన తల్లి సంటి లాగా నిడిచిపెట్టిన నాని రానాడు రాజు మల్లయ్య తల్లి చేతి లోపల పెట్టవరగల్లా. గా తల్లి నీలమ్మ ఏమనుకుంటున్నది? ఇయ్యల నాలుగు కొడుకులు లేవకపాయే, నాలుగు కోడలు లేవకపాయే, నా ఆరుగురు కొడుకుల మనసు లోపల ఏ మాట ఉన్నది? నా ఆరుగురు కొడుకుల దగ్గరికి నేనే పోయి తెలుసుకుంటున్నాను. కాపు తల్లి నీలమ్మ ఆరుగురు కొడుకుల దగ్గరికి వస్తున్నది కాపు తల్లి నీలమ్మ.